ఇది సర్జరీ చేసిన రెండో రోజు అండి. రాత్రి 9:30 అయితే అయింది టైము. సిస్టర్ వచ్చి ఇప్పుడే మెడిసిన్స్ అయితే ఇచ్చారండి, మెడిసిన్స్ వేయమని. ఇలా మెజర్మెంట్ ప్రకారం అయితే వాటర్ ఇస్తుండాలండి. మనం ఎంత వాటర్ ఇస్తున్నామో అది కూడా వాళ్ళు అడుగుతుంటారు. ప్రతి ఒక్క విషయం కూడా మనం చెప్పాలన్నమాట, ఎంత ఇస్తున్నాము, ఎంత వాటర్ తాగుతున్నారు అని అయితే. ఇక నైట్ పూట్ల అయితే లేడీస్ మాత్రమే ఉండాలండి ఇక్కడ పేషెంట్ పక్కన, జెంట్స్కి అయితే అలౌ లేదన్నమాట. ఇంకా ఉదయం నుంచి అయితే మా బావ అయితే మాకు చూసుకుంటుంటారు, ఏదన్నా తేవాలన్నా కావాలన్నా మెడిసిన్స్ కానీ ప్రతి ఒక్క విషయం అయితే ఆయన ఉండి చూసుకుంటున్నాడండి మాకు. ఇక నైట్ అయితే నేను ఉన్నాను అన్నమాట ఇక్కడ. ఇది సర్జరీ చేసినప్పటి నుంచి అయితే ఈ పిల్లో ఇలా పెట్టారండి కాళ్ళ మధ్యలో, అంటే కాళ్ళు అయితే ఇలా కదలకుండా అన్నమాట. ఇది సపోర్ట్ లాగా అయితే ఇలా పెట్టుకొని ఉండాలంట అండి. 3 మంత్స్ వరకు అయితే ఇలా పిల్లో పెట్టుకొని ఉండాలని అయితే డాక్టర్ చెప్తున్నారు. సర్జరీ చేసిన ప్లేస్ ఇదేనండి, చూడండి ఇలా అయితే చేశారన్నమాట. ఇది కనిపిస్తుంది కదా, ఇదేనండి సర్జరీ చేసిన ప్లేస్. ఆ పైన వచ్చి చిన్న పైప్ అయితే పెట్టారండి. ఇదో ఈ మిషన్ నుంచి ఆ పైప్ పెట్టారన్నమాట. అదేనండి నొప్పి తగ్గనికంట అది ఇంజెక్షన్ ఆటోమేటిక్గా అయితే అది ఇంజెక్షన్ వెళ్తూ ఉంటుందంట 4 అవర్స్కి ఒకసారి. అక్కడైతే పొట్ట దగ్గర అయితే హోల్ పెట్టి ఒక చిన్న పైప్ అయితే పెట్టారండి. ఇంకో పైప్ కూడా పెట్టున్నారు. అంటే సర్జరీ చేసిన తర్వాత అది చెడు రక్తం అది ఉంటుంది కదా, దానికోసం ఒక పైప్ పెట్టి అయితే ఉన్నారండి కిందికి. అది 3 డేస్ వరకు అయితే ఉంటుందని అయితే చెప్పారు డాక్టరు. ఇంకా బాటిల్స్ కూడా పెట్టున్నారు ఒక సైడు. అలాగే 2 డేస్కి అయితే వాకింగ్ అయితే చేయమని అయితే ట్రై చేయించారు మా ఆయనతో. అంటే మా ఆయన వల్ల కాలేదన్నమాట. ఇంకా లేచి నిలబడినాడు, కళ్ళు తిరుగుతున్నాయని చెప్పి వామిటింగ్ కూడా చేసుకున్నాడు. అప్పుడైతే చేయలేదు. ఇది మూడో రోజు అండి. ఫిజియోథెరపీ డాక్టర్స్ వచ్చి ఇంకా మా ఆయనకి కొన్ని ఎక్సర్సైజ్ అయితే చేయించారు. అలాగే ఇలా వాకింగ్ అయితే చేయమన్నారు. ఇక మా బావ అయితే సర్జరీ చేసేటప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే మాతోడే ఉన్నాడండి. ప్రతి ఒక్క విషయం మా బావ దగ్గర ఉండి చూసుకుంటున్నాడు. ఏదన్నా తేవాలన్నా మెడిసిన్స్ కానీ, మాకు ఏదన్నా తెచ్చి ఇవ్వాలన్నా కానీ, ఇంకా మా ఆయనకి ఇక దగ్గర ఉండి అయితే ప్రతి ఒక్క విషయం చూసుకుంటున్నాడు అన్నమాట. ఇంకా మా బావ సపోర్ట్ కూడా చాలా ఉందండి ప్రతి ఒక్క విషయంలో. అంటే కొన్ని కొన్ని చోట్ల మగవాళ్ళ అవసరం కూడా ఉంటుంది, నా అవసరం కూడా ఉంటుంది, అలా అన్నమాట.